Hi friends, welcome to Ufjchannel. Friends, మనకి ఛానల్లో డిఫెన్స్ అండ్ పారామిలిటరీ సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. డైలీ కూడా ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, మనకి ఇక్కడ వచ్చేసి ఈ యొక్క ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి అగ్నివీర్లో ఆల్ ట్రేడ్కి సంబంధించినటువంటి సిలబస్ అండ్ ప్యాటర్న్ గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేస్తాం. అండ్ మనం ఎక్కడ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ వస్తుంది. అండ్ లేట్ చేయకుండా అయితే స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు మీరు ఇప్పటి నుంచి అయితే ప్రిపేర్ అవ్వాలని, ప్రిపేర్ అవ్వకపోతే చాలా నష్టం జరుగుతుంది మనకు. ఎందుకంటే ఈసారి ముందుగా ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంది కాబట్టి ఫస్ట్ డ్రాప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనం ఆ యొక్క అవకాశాన్ని ఇవ్వకూడదు. మనకి రన్నింగ్ చేయడం అనేది పెద్ద కష్టమేం కాదు. కాబట్టి మనకి కష్టం ఏదైనా ఉందంటే అది ఎగ్జామినేషనే. కాబట్టి మనం ఎగ్జామినేషన్ని ఈజీగా క్రాక్ చేయగలిగితే ఖచ్చితంగా గెటిన్ అవుతారు మీరు. కోర్స్ వచ్చేసి మీకైతే ఫుల్గా ఉంటుంది జరగడం జరుగుతుంది. జస్ట్ 999 రూపీస్కి 2 months course validity. Classes కూడా అమేజింగ్గా ఉంటాయి, ఈజీగా గెటిన్ అవ్వచ్చు. మనకి వచ్చేసి 50 ప్రీవియస్ పేపర్స్ వాటికి ఎక్స్ప్లెనేషన్ మోస్ట్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీస్ తోటి ఇప్పించడం జరుగుతుంది. డిగ్రీ బీటెక్ కంటిన్యూ చేస్తున్నా కానీ ఎవరైనా కానీ ఎనీ టైం ఎప్పుడైనా క్లాసెస్ వినొచ్చు. త్వరగా కంప్లీట్ చేసుకొని రివిజన్ కూడా చేసుకోవచ్చు. ట్రేడ్స్మెన్ చూసుకొచ్చి మనకి ఇక్కడ జస్ట్ 999 రూపీస్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కూడా 2 months course validity అనమాట. క్లాసెస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ 167 మళ్ళీ రాస్తున్నాను 492 4416 నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? సో ఇది అద్భుతమైనటువంటి కంటెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ టెక్నికల్ సంబంధించిన కోర్స్ వచ్చేసి జస్ట్ మనకి 2 monthsకి 1499 రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఇంటర్మీడియట్ సిలబస్ కాబట్టి క్లర్క్ కూడా 1499 రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. సో అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి. సో తక్కువ టైం ఉంది కాబట్టి ఈజీగా గెట్ ఇన్ అవ్వడానికి ఇది ఒక బెస్ట్ వే అని చెప్పుకోవచ్చు మీరు యూజ్ చేసుకుంటే. ఇప్పుడు వచ్చేసి మనము సిలబస్ అండ్ ప్యాటర్న్ లో భాగంగా మనం ముందుగా ufjus.com అనే వెబ్సైట్కి అయితే వచ్చేసేయండి. ఈ యొక్క వెబ్సైట్ లో ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వెబ్సైట్ ని విజిట్ చేస్తుంటే మీకు అయితే చాలా జాబ్స్ సంబంధించిన అప్డేట్స్ కూడా అయితే వస్తుంటాయి అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చూసుకోవచ్చు, ఇక్కడ Indian Army Agniveer new syllabus and pattern ఉంది సార్, దీనిపైన క్లిక్ చేయండి. ఈ యొక్క వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా మంది కూడా సిలబస్ మారింది మారింది అని చెప్తున్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను. ఓకే, సో కాబట్టి క్లియర్గా కేర్ఫుల్గా వినండి, ఓకేనా? ఇక్కడ చూడండి, Indian Army Agniveer new syllabus and pattern వచ్చేసి, సో ఇక్కడ వచ్చేసి నేను ప్రతిదీ చూడండి నాని, ప్యాటర్న్ సిలబస్ అంటే మనకి ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్నెన్ని మార్క్స్ వస్తున్నాయని నేను చెప్తాను. మీరు అందులో డీప్గా ఏమేమి టాపిక్స్ ఉన్నాయనేది మీరు చూసుకోవాలి. అది ఎలా చూసుకోవాలో కూడా చెప్తాను. అయితే దీని యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, కామెంట్లో కూడా పిన్ చేస్తాను, కంగారు పడకుండా చూస్తే మీరు టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను. టెలిగ్రామ్లో డైలీ కరెంట్ అఫైర్స్ కూడా వస్తే ఫాలో అవ్వండి. టెలిగ్రామ్ పేరు UFJchannel అని సెర్చ్ చేస్తే వస్తుంది. మీరు టెలిగ్రామ్కి వెళ్ళాక అక్కడ జాయిన్ అవ్వండి, లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఎనీవే ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ వచ్చేసి మనము Agniveer GD and tradesmen new syllabus and pattern. GD and ట్రేడ్స్మెన్కి రెండు కూడా సేమ్ ప్యాటర్న్, చేంజ్ అయితే ఏమీ లేదు. ఓకే, గమనించండి. ఇక్కడ నెగిటివ్ ఎంత ఉంది, దేని దేనికి ఎన్ని మార్క్స్ అన్ని చెప్తాను. ఓకే చూడండి. సో ముందుగా వచ్చేసి మనము ఓకే జీడీ అండ్ ట్రేడ్స్మెన్లు చూసినట్లయితే First of all general knowledge వస్తుంది మనకి, ఇదొక సెక్షన్. ఇందులో 15 క్వశ్చన్స్ వస్తాయి. ఒక్క క్వశ్చన్ కరెక్ట్ అయితే 2 మార్కులు. ఓకే, ఇంటూ 2, సో 30 మార్క్స్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి జనరల్ సైన్స్. ఈ జనరల్ సైన్స్లో మనకి 15 క్వశ్చన్స్ వస్తాయి. ఇందులో ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే మనకి 2 మార్కులు అనమాట. ఇక్కడ మిస్టేక్ ఇక్కడ వచ్చేసి 30 పడాలి. ఓకేనా? సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి 30 మార్క్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మ్యాథమెటిక్స్. మ్యాథమెటిక్స్ వచ్చేసి ఒక్క క్వశ్చన్ కరెక్ట్ అయితే మనకి 15 క్వశ్చన్స్ వస్తాయి. 1 క్వశ్చన్ కరెక్ట్ అయితే 2 మార్క్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి 30 క్వశ్చన్. ఓకే, 30 మార్క్స్ వస్తాయి. అండ్ రీజనింగ్ అనమాట. రీజనింగ్ అనేది మనకి 5 క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే 2 మార్కులు వస్తాయి కాబట్టి 10 అనమాట. మొత్తం ఓవరాల్గా మనకి ముల్ల ముల్ల 9 1 10. ఓకే, 100 మార్క్స్ అవుతుంది. 100 మార్క్స్కి ఇక్కడ వచ్చేసి 50 క్వశ్చన్స్, 50 క్వశ్చన్స్కి 100 మార్క్స్. ఓకే, క్లియర్. అయితే మనం మినిమం ఈ రిటర్న్ ఎగ్జామినేషన్లో రిటర్న్ పాస్ అయిపోయి పిఎఫ్టీకి ఎలిజిబుల్ కావాలి అని అంటే మినిమం మన ఈ యొక్క రిటర్న్లో మేజర్గా చూడండి, గ్రౌండ్ మెరిట్ అనేది ఒక జీడీకి మాత్రమే, గ్రౌండ్ మెరిట్ అనేది ఒక జీడీ ఎగ్జామినేషన్ మాత్రమే మెరిట్. ఇక్కడ మినిమం రిటర్న్లో పాస్ కావాలి అని అంటే 35 మార్క్స్ రావాల్సింది. మినిమంలో మనం రిటర్న్లో ఎగ్జామినేషన్లో పాస్ కావాలి అంటే 35 వరకు స్కోర్ చేయాలి. ఈ 35 స్కోర్ అనేది అంత ఆషామాషిన నెగిటివ్ మార్కింగ్లో ఆన్లైన్ ఎగ్జామినేషన్లో పాసిబుల్ అవుతుందంటే మనకి యూఎఫ్జే నుండి పాసిబుల్ అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్లియర్గా అర్థమైపోయింది కదా. సో జీడీకి సంబంధించినటువంటిది ప్యాటర్న్ ఎలా ఉంటుంది ఏంటి అనేది క్లియర్. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి. సో ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే ఎన్ని మార్కులు అంటే 2 మార్కులు. 0.5 అనేది నెగిటివ్ మార్కింగ్, అంటే 2 తప్పులు పోతే ఒక మార్క్ అనేది మైనస్ అవుతుంది. క్లియర్. తెలియని వాళ్ళకి, నన్ను తెలిసిన వాళ్ళు no problem. Okay, 1 hour time అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి అండ్ రిమైనింగ్ ఇక్కడ 100 మార్క్స్ అనేది జీడీలో రిటర్న్కి తీసుకున్నాము. ఇంకా 100 మార్క్స్ ఉంటాయి 200కి, ఇంకా 100 వచ్చేసి గ్రౌండ్ మార్క్స్ ఉంటుంది. రైట్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, technical syllabus and pattern. Technical వచ్చేసి చూడండి, టెక్నికల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో టెక్నికల్ సంబంధించి చూసుకోండి ఒకసారి, ప్యాటర్న్ అంతా చెప్తున్నాను. ఓకేనా? రైట్, ఇక్కడ వరకు చూడండి. ఇది టెక్నికల్లో ఏవియేషన్ ట్రేడ్మెన్ అండ్ అదేవిధంగా అమ్యునేషన్ ట్రేడ్స్. ఓకేనా? ఏవియేషన్ అండ్ అమ్యునేషన్ టెక్నికల్ సంబంధించినటువంటి, ఓకేనా, అగ్నివీర్లో. సో ఇక్కడ మీరు చూసినట్లయితే నాని చూడండి, ఇక్కడ మనకి గ్రౌండ్ మెరిట్ లేదు కాబట్టి 200కి కౌంట్ చేశారు. గ్రౌండ్ మెరిట్ లేదు కాబట్టి 200కి కౌంట్ చేశారు. అంటే ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే ఎన్ని మార్కులు కూడా చెప్తాను. ఇక్కడ చూడండి, జనరల్ నాలెడ్జ్ అండ్ రీజనింగ్, ఇది వచ్చేసి 10 క్వశ్చన్స్ ఉంటాయి టెక్నికల్ వాళ్ళకి. వచ్చేసి ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే 4 మార్క్స్, అంటే 40 మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మ్యాథమెటిక్స్ 15 క్వశ్చన్స్ వస్తాయి.
ఓకే, 15 క్వశ్చన్స్ వస్తాయి అన్నమాట. వన్ క్వశ్చన్ కరెక్ట్ అయిపోతే 4 మార్క్స్, 15 నాళ్ళ 60. ఫిజిక్స్ వచ్చేసి 15 క్వశ్చన్స్ వస్తాయి. వన్ క్వశ్చన్ కరెక్ట్ అయితే 4 మార్క్స్, అంటే 15 నాళ్ళ 60. కెమిస్ట్రీ వచ్చేసి మనకి 10 క్వశ్చన్స్ వస్తాయి, అంటే 1 into 10 into 4 40. అంటే మొత్తం ఎంత అయింది మనకి 200 మార్క్స్ అయిపోయింది. 50 క్వశ్చన్స్ వస్తాయి. ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే మనకి ఇక్కడ 4 మార్క్స్ ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ అనేది ఎంత ఉంటుంది అనేది చెప్తాను. ఇక్కడ వచ్చేసి మనకి పాస్ మార్క్స్ ఎన్ని అంటే ఈ టెక్నికల్లో మనం పాస్ మార్క్స్ ఖచ్చితంగా ఎంత రావాలి అంటే 80 వరకు వస్తే మనం గెటిన్ అవ్వగలుగుతాం. 80 మార్క్స్ మనకు వస్తే మనము ఎగ్జామ్ పాస్ అయిపోయి ఫిజికల్కి ఈజీగా రావడానికి ఉంటుంది. కాబట్టి ముందే తెలుసు మనకి మనం మెరిట్లో రావాలి అని అంటే ఖచ్చితంగా ఈ మాత్రం స్కోర్ అయితే ఉంటే మనం ఒక కాన్ఫిడెంటల్గా ఉండొచ్చు అది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ అనేది చూడండి. ఓకే, టెక్నికల్కి ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే 4 మార్క్స్ అండ్ ఒక క్వశ్చన్ తప్పు అయిపోయింది అనుకో 1 మార్క్ అనమాట. నెగిటివ్ వచ్చేసి 1 మార్క్ ఉంటుంది దీనికి. క్లర్క్ వాళ్ళకి సంబంధించి చూడండి ఒకసారి, మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అన్నిటికంటే కష్టమైన ఎగ్జామినేషన్ ఏదైనా ఉందా అంటే అది క్లర్క్ అని చెప్తాను నేను, నిజం. ఎందుకంటే ఇక్కడ సెక్షన్ 1 సెక్షన్ 2 రెండిట్లలో క్వాలిఫై అవ్వాలి, paper 1 paper 2. So part 1 part 2, first ఈ పార్ట్ 2 చూద్దాం. పార్ట్ 2లో మనకి జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది. ఈ జనరల్ ఇంగ్లీష్లో మనకి 25 క్వశ్చన్స్ వస్తాయమ్మా. 25 క్వశ్చన్స్ వస్తాయి. ఒక్క క్వశ్చన్ కరెక్ట్ అయితే 4 మార్కులు, అంటే 100 మార్క్స్. ఓకే, ఇందులో సెక్షన్ వైజ్ కట్ ఆఫ్ ఉంటుంది. మినిమం ఎంత రావాలి అంటే 32 రావాలి మినిమం, మ్యాక్సిమం కాదు. సెక్షన్ వైజ్ కట్ ఆఫ్ కాబట్టి మినిమం ఎంత రావాలి. మళ్ళీ సెక్షన్ 1 కట్ ఆఫ్ ఉంటుంది, సెక్షన్ 2 కట్ ఆఫ్ ఉంటుంది, ఓవరాల్ కట్ ఆఫ్ కూడా ఉంటుంది ఇక్కడ. Okay, observe. And part 1 ఇక్కడ జనరల్ నాలెడ్జ్ ఉంటుంది. పార్ట్ 1లో జనరల్ సైన్స్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది, కంప్యూటర్ సైన్స్ ఉంటుంది. ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాయి. ఓకే, సో ఇక్కడ జనరల్ నాలెడ్జ్లో 5 క్వశ్చన్స్ వస్తాయి, జనరల్ సైన్స్లో 5 క్వశ్చన్స్ వస్తాయి, మ్యాథమెటిక్స్లో 10 క్వశ్చన్స్ వస్తాయి, కంప్యూటర్ సైన్స్లో 5 క్వశ్చన్స్ వస్తాయి. అండ్ ఇక్కడ ఈ కంప్యూటర్ సైన్స్ అనేది మ్యాక్సిమం సగం క్వశ్చన్స్ అనేది జస్ట్ బేసిక్ బేస్ చేసుకొని మనకి జనరల్ అవేర్నెస్లోకి వెళ్ళిపోతుంది. Okay, basic like CPU, AMU, ALU, abbreviations ఇవన్నీ కూడా 1 మెగాబైట్, 1 గిగాబైట్ హోమ్ అంటే మనకి ఇందులో వస్తుంది అనమాట. సో బేసిక్ కంప్యూటర్ ఎవరు కనిపెట్టారు అంటే ఏ జనరేషన్లో ఏ చిప్ వాడారు, ఇది బేసిక్ నుంచి ఇలా వస్తుంటుంది. సో అది వేరే విషయం. సో జనరల్ నాలెడ్జ్, ఈ జనరల్ నాలెడ్జ్ వచ్చేసి మనకు 1 క్వశ్చన్ కరెక్ట్ అయితే 5 క్వశ్చన్స్ కదా, 4 మార్క్స్. 5 క్వశ్చన్స్ వచ్చాయి ఇందులో జనరల్ సైన్స్. ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే 4 మార్క్ 20, 10 క్వశ్చన్స్ వచ్చాయి మ్యాథ్స్లో, 1 into 4 10 into 4 అంటే 40. కంప్యూటర్ సైన్స్ 5 into 4 అంటే 20.
సో ఈ విధంగా 200 ఇచ్చాయి, ఓవరాల్గా 50 క్వశ్చన్స్. సో ఈ సెక్షన్ 1లో కూడా మనకి 32 రావాలి, సెక్షన్ 2లో 32 రావాలి. ఓవరాల్గా మినిమం వచ్చేసి 680 మార్క్స్ రావాలి. క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సెక్షన్ వైజ్ 32 రావాలి, సెక్షన్ 2 వచ్చేసి మనకి 32 రావాలి. ఏ సెక్షన్ ఎవ్రీ సెక్షన్ 32 వచ్చేయాలి, మళ్ళీ ఓవరాల్గా 80 రావాలి. ఇది మినిమం మనం ఎలిజిబుల్ అవ్వడానికి వచ్చేటువంటి స్కోర్ ఇది. ఓకే, కాబట్టి బీ కేర్ఫుల్గా చూడండి. ఒకసారి కరెక్ట్ అయితే ఇక్కడ 4 మార్కులు వస్తాయి, నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి 1 మార్క్ ఉంటుంది. క్లియర్? ఓకే, ఇప్పుడు మనం ఏమేమి ట్రేడ్స్ గురించి డిస్కస్ చేసాం? GD trade, GD, tradesmen, clerk and అదేవిధంగా టెక్నికల్. ఇవన్నీ కూడా ఇవి మొత్తం వచ్చేసి మనకి ఏంటంటే 4 ట్రేడ్స్ కూడా అగ్నివీర్ కిందకి వస్తాయి. కాబట్టి మనం అగ్నివీర్ సిలబస్ అండ్ ప్యాటర్న్ అయితే డిస్కస్ చేసాం. నర్సింగ్ అనేది ఉంటుంది కదా, ఈ నర్సింగ్ అనేది నేను సపరేట్ వీడియో చేస్తాను, కాబట్టి మీరు స్పెషల్గా అడగవద్దు. ఓకే రైట్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మనకి సిలబస్ అండ్ ప్యాటర్న్ గురించి అయితే ఇదనమాట. దీనిపైన ఒక ఐడియా ఉంటే మనం ఈజీగా తర్వాత ప్రిపేర్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఇంపార్టెంట్ టాపిక్స్ అంటే ఏమీ ఉండదు నాని, టాపిక్స్ అనేది కూడా మనకు అన్నీ కూడా మనకి ఏ క్వశ్చన్ ఎక్కడి నుంచి వస్తుందని ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేము. ప్రీవియస్ పేపర్స్ అనేది ఉంటాయి, ఆ ప్రీవియస్ పేపర్స్ బేస్ చేసుకుని మనకైతే క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. మనకి యూఎఫ్జే యాప్లో అవి చాలానే ఉంటాయి, గ్రాండ్ టెస్టెస్లో అండ్ చాప్టర్ వైజ్ టెస్టెస్లో అండ్ అదేవిధంగా ప్రీవియస్ పేపర్స్ అండ్ వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇవన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇందాకనే చెప్పాను కదా, జస్ట్ మనకి లీస్ట్ ప్రైజెస్లో మనకైతే చాలా లీస్ట్ ప్రైజెస్లో కోర్సెస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆపర్చునిటీని యూజ్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు నాని. లాస్ట్ ఏజ్ వాళ్ళు ఎంతో మంది ఉంటారు కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ యొక్క అవకాశం మీకే అని చెప్పుకోవచ్చు. ఓకేనా? సో ఎందుకంటే తక్కువ టైంలో మేము ప్రొవైడ్ చేసినటువంటి ఈ యొక్క ఆర్మీ జీడీ కోర్సెస్ అనేది చాలా రిస్క్ తోటి హార్డ్ వర్క్ ఎక్కువ చేసే చేసాం. ఇది అంత ఈజీగా ఏం చేసి మీ ముందుకేం తీసుకురాలి, మాకు మంచి పేరు ఉండాలి, మీ దగ్గర నుంచి మనకి మంచి రిజల్ట్ రావాలి. చూస్తే మనకి ఇంతకు ముందుకే మనకి ఎయిర్ ఫోర్స్ నుంచి మనకి అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది. స్టూడెంట్ కూడా మీకు ఒక వీడియోలో అయితే ప్లే చేసి చూపించాను. ఓకేనా? ఎనీవే మనం కష్టపడితేనే జాబ్ వస్తుంది, ఎక్కడ ఎవరు ఏం చేస్తారు. ఇప్పుడు నేను ఈ కోర్స్ అనేది డిజైన్ చేసాము, అది మీరు యూజ్ చేసుకోవాలి. మీరు యూజ్ చేసుకొని పర్టికులర్ ఒక షెడ్యూల్ అంటే వేసుకొని చదివితేనే యూజ్ ఉంటుంది, లేకపోతే యూజ్ ఉండదు. నేను కాదు ఇలాంటి 100 ప్రిపేర్ చేసినా కానీ అది ఇప్పుడు కూడా నువ్వే చదవాలి. అవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఈజీ షార్ట్ కట్ వేలో తీసుకొచ్చి ఒక దగ్గర పెడతాము, షార్ట్ కట్స్ వేలో. ఆ షార్ట్ కట్ అంటే తక్కువ టైం ఉంది కాబట్టి మనం ఈజీగా గెట్ అవ్వచ్చు. ఓకే, ఈసారి మా టార్గెట్ అనేది ఎక్కువ మొత్తంలో మేమైతే ఆన్లైన్లో ఎక్కువ రిజల్ట్ తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తున్నాము. మీరు కూడా హార్డ్ వర్క్ చేస్తే మీకు జాబ్ వస్తే మాకు మంచి మా సబ్జెక్ట్కి న్యాయం జరుగుతుంది మేము ఇచ్చిన దానికి. ఓకేనా? హార్డ్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేస్తేనే గెటిన్ అవుతాం. జస్ట్ 999 రూపీస్ అనేది మనకి పెద్ద విషయం ఏం కాదు. ఇప్పుడు మా వేలో మేము చెప్తున్నాం కానీ చెప్పాలంటే మాత్రం హయ్యర్ కంటెంట్ అని.
అది నువ్వు మళ్ళీ చెప్తున్నాను. ఇక సో కోర్స్ గురించి ఏమైనా డౌట్ ఉంటే 7674924416 నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఓకేనా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టైం వేస్ట్ చేయకు, అవకాశం లేదు. కట్ ఆఫ్ అనేది కూడా మనకి బాగానే ఉంది ఈసారి. మనం గ్రౌండ్కి ఎలిజిబుల్ కావాలి, గ్రౌండ్ చేసే సత్తా మన దగ్గర ఉంది, కానీ ఎగ్జామ్ పాస్ అయ్యేంత కూడా మనం తెచ్చుకోగలగాలి. మనం కాన్ఫిడెంట్ తెచ్చుకోగలిగితేనే గెటిన్ అవుతాం. Okay, so thank you friends, thank for watching, all the best.